Hi friends, Chagos ద్వీపం భారతదేశం సహాయంతో మారిషస్ విజయం, britain వదులుకున్న చారిత్రక ఘట్టం. చాగోస్ ద్వీప సమూహం హిందూ మహాసముద్రంలో ఒక వ్యూహాత్మక ప్రాముఖ్యత కలిగిన ప్రాంతం. ఈ దీవుల సమూహం దాదాపు 60 చిన్న దీవులతో రూపొందినది. ఇందులో అతి పెద్దదైన డియాగో గార్సియా ద్వీపం ఒక కీలక సైనిక స్థావరంగా ప్రసిద్ధి చెందింది. ఈ దీవుల చుట్టూ దశాబ్దాలుగా చర్చలు, వివాదాలు, రాజకీయ చర్యలు జరిగాయి. అయితే ఇటీవల britain ఈ దీవుల సార్వభౌమత్వాన్ని మారిషస్కు అప్పగించటం ఒక చారిత్రక ఘట్టంగా నిలిచింది. ఈ విజయంలో భారతదేశం కీలక పాత్ర పోషించింది. దీని ద్వారా ఉపనివేశవాద శేషాలను తొలగించే దిశగా ఒక ముఖ్యమైన అడుగు వేసింది. ఈ వీడియోలో చాగోస్ ద్వీపం చరిత్ర, వివాదం, భారతదేశం యొక్క సహాయం మరియు ఈ ఒప్పందం యొక్క ప్రాముఖ్యతను గురించి చర్చిద్దాం. చాగోస్ చరిత్ర. చాగోస్ ద్వీప సమూహం హిందూ మహాసముద్రంలో మారిషస్కు దాదాపు 2000 కిలోమీటర్ల దూరంలో ఉంది. 18వ శతాబ్దంలో ఈ దీవులు ఫ్రాన్స్ ఆధీనంలో ఉండేవి. ఫ్రెంచ్ పాలనలో చెరకు తోటలో పనిచేయడానికి భారతదేశం, ఆఫ్రికా మరియు మలయ దేశాల నుంచి బానిసలను తీసుకొచ్చారు. 1814లో పారిస్ ఒప్పందం కింద మారిషస్తో సహా చాగోస్ దీవులను ఫ్రాన్స్ బ్రిటన్కు అప్పగించింది. అప్పటి నుంచి ఈ దీవులు బ్రిటిష్ ఆధీనంలో ఉన్నాయి. 1965లో మారిషస్ స్వతంత్రం పొందే ముందు britain చాగోస్ దీవులను మారిషస్ నుంచి విడదీసి బ్రిటిష్ ఇండియన్ ఓషన్ టెరిటరీగా ప్రకటించింది. ఈ నిర్ణయం మారిషస్ చాగోస్ దీవులపై సార్వభౌమత్వ హక్కులను కోల్పోయేలా చేసింది. డియాగో గార్సియా చాగోస్ దీవులలో అతిపెద్దది. 1960 నుంచి britain మరియు అమెరికా సంయుక్తంగా నిర్వహించే సైనిక స్థావరంగా మారింది. 1986 నుంచి ఈ ద్వీపంలో ఒక ప్రముఖమైన సైనిక వైమానిక స్థావరం నడుస్తుంది. ఇది హిందూ మహాసముద్రంలో వ్యూహాత్మక ప్రాముఖ్యత కలిగి ఉంది. అయితే ఈ దీవుల నుంచి స్థానిక చాగోసియన్ ప్రజలను బలవంతంగా తొలగించటం, వారిని మారిషస్ మరియు సీషెల్స్లోని ఇతర ప్రాంతాలకు తరలించటం వివాదాస్పదమైంది. ఈ చర్యను అంతర్జాతీయ సమాజం ఖండించింది మరియు ఇది చాగోస్ ద్వీపుల వివాదానికి ఒక కీలక అంశంగా మారింది. చాగోస్ దీవుల వివాదం. చాగోస్ దీవుల వివాదం 1965లో మారిషస్ స్వతంత్రం పొందినప్పుడు britain ఈ దీవులను విడదీసినప్పటి నుంచి ప్రారంభమైంది. మారిషస్ ప్రభుత్వం ఈ చర్యను చట్టవిరుద్ధంగా భావించి చాగోస్ దీవులపై తమ సార్వభౌమత్వ హక్కులను కొనసాగించింది. 2019లో అంతర్జాతీయ న్యాయస్థానం చాగోస్ దీవులపై మారిషస్కు సార్వభౌమత్వం ఉందని తీర్మానించింది. britain యొక్క నిర్వహణను చట్టవిరుద్ధంగా ప్రకటించింది. ఈ తీర్పు అంతర్జాతీయంగా గణనీయమైన ఒత్తిడిని సృష్టించింది మరియు ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీలో కూడా ఈ తీర్మానానికి మద్దతు లభించింది. 2019లో జరిగిన ఓటింగ్లో భారతదేశం మారిషస్ వాదనకు మద్దతు ఇచ్చింది. అయితే ఈ తీర్మానం బంధకరణం కానప్పటికీ britain దానిని పాటించలేదు.
ఈ వివాదంలో డియాగో గార్సియా ద్వీపం ఒక కీలక అంశంగా ఉంది. ఈ ద్వీపంలో ఉన్న బ్రిటిష్ అమెరికన్ సైనిక స్థావరం హిందూ మహాసముద్రంలో వ్యూహాత్మకంగా అత్యంత ముఖ్యమైనది. ఈ స్థావరం ద్వారా అమెరికా మరియు britain ఈ ప్రాంతంలో తమ సైనిక ఆధిపత్యాన్ని కొనసాగించాయి. అయితే మారిషస్ ఈ దీవుల సార్వభౌమత్వం కోసం పోరాడుతూ స్థానిక చాగోసియన్ ప్రజల హక్కులను కూడా లేవనెత్తింది. భారత్ యొక్క కీలక పాత్ర. భారతదేశం చాగోస్ దీవుల వివాదంలో మారిషస్కు స్థిరమైన మద్దతు ఇచ్చింది. భారతదేశం యొక్క ఈ మద్దతు దాని ఉపనివేశవాద వ్యతిరేక వైఖరి మరియు సార్వభౌమత్వం, భౌగోళిక సమగ్రతకు గౌరవం ఇచ్చే సూత్రాలకు అనుగుణంగా ఉంది. 2019లో ఐక్యరాష్ట్ర సమితి జనరల్ అసెంబ్లీలో జరిగిన ఓటింగ్లో భారతదేశం మారిషస్కు అనుగుణంగా ఉంది. ఇది చాగోస్ దీవులను మారిషస్కు అప్పగించాలని డిమాండ్ చేసిన తీర్మానం. ఈ తీర్మానం ఆ బంధకరణం అయినప్పటికీ ఇది అంతర్జాతీయ సమాజంలో మారిషస్కు మద్దతును సేకరించడంలో సహాయపడింది. 2024లో భారత ప్రధానమంత్రి మారిషస్ సందర్శన సందర్భంగా భారత విదేశాంగ కార్యదర్శి చాగోస్ ద్వీపులపై మారిషస్ హక్కులకు భారతదేశం యొక్క మద్దతును పునరుద్ఘాటించారు. భారతదేశం యొక్క ఈ దౌత్యపరమైన ప్రయత్నాలు, అంతర్జాతీయ వేదికలపై స్థిరమైన వాదనలు మరియు మారిషస్తో ద్వైపాక్షిక సంబంధాలు ఈ వివాదం పరిష్కారంలో కీలకమైనవిగా నిలిచాయి. భారతదేశం యొక్క పాత్ర ఈ ఒప్పందాన్ని సాధించటంలో ఒక రాజనీతి ఒత్తిడిని సృష్టించింది. ఇది బ్రిటన్ను చాగోస్ దీవులను మారిషస్కు అప్పగించేలా చేసింది. 2024 అక్టోబర్లో britain చాగోస్ దీవుల సార్వభౌమత్వాన్ని మారిషస్కు అప్పగించేందుకు ఒక ఒప్పందం కుదుర్చుకుంది. ఈ ఒప్పందం ప్రకారం డియాగో గార్సియా ద్వీపంలో ఉన్న బ్రిటిష్ అమెరికా సైనిక స్థావరం 99 సంవత్సరాలు లీజు కింద కొనసాగుతుంది. ఈ ఒప్పందం ఒక చారిత్రక ఘట్టంగా పరిగణించబడుతుంది, ఎందుకంటే ఇది ఉప నివేశవాద శేషాలను తొలగించటంలో ఒక ముఖ్యమైన అడుగు. ఈ ఒప్పందం ద్వారా మారిషస్ తన సార్వభౌమత్వ హక్కులను తిరిగి పొందింది. అయితే డియాగో గార్సియా సైనిక స్థావరం కొనసాగించటం వల్ల britain మరియు అమెరికా వారి వ్యూహాత్మక ప్రయోజనాలను కాపాడుకున్నాయి. ఈ ఒప్పందంలో భారతదేశం యొక్క దౌత్యపరమైన పాత్రను అనేక అంతర్జాతీయ మీడియా సంస్థలు గుర్తించాయి. భారతదేశం యొక్క ఈ చర్య హిందూ మహాసముద్రంలో దాని ప్రభావాన్ని పెంచడమే కాక ఉపనివేశవాద వ్యతిరేక ఉద్యమాలకు మద్దతిచ్చే దాని నీతిని కూడా బలపరిచింది. ఈ ఒప్పందం యొక్క ప్రాముఖ్యత. చాగోస్ దీవుల బదిలీ ఒప్పందం హిందూ మహాసముద్రంలో రాజకీయ, వ్యూహాత్మక మరియు నైతిక దృక్కోణాల నుంచి అత్యంత ముఖ్యమైనది. ఈ ఒప్పందం ద్వారా మారిషస్ తన చారిత్రక హక్కులను తిరిగి పొందింది మరియు స్థానిక చాగోసియన్ ప్రజలకు న్యాయం జరిగే అవకాశం ఏర్పడింది. ఈ ఒప్పందం ఉపనివేశవాద శేషాలను తొలగించడంలో ఒక ముఖ్యమైన దశగా పరిగణించబడుతుంది. భారతదేశం దృష్ట్యా ఈ ఒప్పందం హిందూ మహాసముద్రంలోని దాని ప్రభావాన్ని మరింత బలోపేతం చేసింది. భారతదేశం మరియు మారిషస్ మధ్య దీర్ఘకాల స్నేహం మరియు సాంస్కృతిక సంబంధాలు ఈ విజయంలో కీలక పాత్ర పోషించాయి. మారిషస్లో గణనీయమైన భారతీయ సంతతి జనాభా ఉండటం వల్ల ఈ రెండు దేశాల మధ్య సంబంధాలు ఎల్లప్పుడూ బలంగా ఉన్నాయి.
ఈ ఒప్పందం భారతదేశం యొక్క దౌత్యపరమైన సామర్థ్యాన్ని మరియు అంతర్జాతీయ వేదికలపై దాని ప్రభావాన్ని చాటి చెప్పింది. చాగోస్ దీవుల బదిలీ హిందూ మహాసముద్రంలో వ్యూహాత్మక సమతుల్యతను మార్చే అవకాశం ఉంది. డియాగో గార్సియా సైనిక స్థావరం కొనసాగినప్పటికీ మారిషస్ యొక్క సార్వభౌమత్వం ఈ ప్రాంతంలో కొత్త రాజకీయ డైనమిక్స్ను సృష్టించవచ్చు. భారతదేశం మారిషస్తో సహకారం ద్వారా ఈ ప్రాంతంలో తన స్థానాన్ని మరింత బలోపేతం చేయగలదు. అదే సమయంలో స్థానిక చాగోసియన్ ప్రజల హక్కులు మరియు ఈ దీవులలో వారి భవిష్యత్తు కూడా ఒక ముఖ్యమైన అంశంగా మిగిలి ఉంది. చాగోస్ దీవుల వివాదం పరిష్కారం ఒక చారిత్రక విజయంగా నిలిచింది. భారతదేశం యొక్క దౌత్యపరమైన మద్దతు, మారిషస్ యొక్క స్థిరమైన పోరాటం మరియు అంతర్జాతీయ సమాజం యొక్క ఒత్తిడి ఈ ఒప్పందాన్ని సాధ్యం చేశాయి. ఈ ఘట్టం ఉపనివేశవాద శేషాలను తొలగించటంలో ఒక ముఖ్యమైన దశగా నిలుస్తుంది మరియు హిందూ మహాసముద్రంలో భారతదేశం యొక్క ప్రభావాన్ని మరింత బలోపేతం చేస్తుంది. ఈ ఒప్పందం ద్వారా మారిషస్ తన సార్వభౌమత్వ హక్కులను తిరిగి పొందడమే కాక భారతదేశం ఒక బాధ్యతాయుతమైన అంతర్జాతీయ శక్తిని తన స్థానాన్ని మరింత బలపరిచింది.